చేసామండి రెండు పూటలు చేసామండి మే నెల నుంచి రెండు పూట జూన్ వరకు చేసుకోమని అన్నారండి బాడీ సొండ్రి అన్నీ ఎక్కువ ఇంట్లో మా ముగ్గురు కొడుకులు అమ్మాయి అండి అయిపోయింది పెద్ద బాబు మన పోయాడు ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు అబ్బాయి అండి

ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు ముప్పై రూపాయలు ఇచ్చాడు అది నేను డెబ్బై ఐదు రూపాయలు చేసిన తర్వాత రెండు వందలు అయింది అక్కడ నుంచి రెండు వేలు చేసాం అక్కడి నుంచి నాలుగు వేలు చేసాం ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా ఎంత రెండు నెలలో ఉంటుందా

అదేమ్మా నమస్కారం బాగుందరమ్మా నమస్తే అమ్మా అది కూడా కాదమ్మా ఇప్పుడు ఇక్కడ ఉంటే కూడా కూడా వచ్చాం అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను మీకు పింఛను ఇస్తున్నా కూడా తెలుసుకుంటున్నా ఇంటి దగ్గర ఇస్తున్నారా ఎక్కడ ఎక్కడిస్తున్నారా ఒకసారి ఈ రోజు ముప్పై ఒకటి అమ్మా రేపు ఒకటి అదే అందుకని మీకు కష్టం ఉండకూడదని ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు ఇచ్చేస్తున్నా అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఏమ బాగున్నారా చాలా సంతోషం బాగా నీకేంటమ్మా ఏం కిరాణా పెట్టుకుంటావా అంటే నీకు కావాల్సిన గేదెలు నీకు కావాల్సిన కిరాణా కొట్టుకోవా నమస్కారా నీ పేరేంటా రాజేష్ నువైనా పింఛన్లు ఇచ్చేది ఎంతమందికి ఇప్పటికి అన్నీ అయిపోయినాయా ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది డెబ్బై మంది ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా ఒక ప్లాస్ త్రీ అదే నీ క్లస్టర్ లో డెబ్బైకి ఇచ్చా డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి ఎండ్ల దగ్గర ఇచ్చావా మార్నింగ్ ఇచ్చేసావు ఆరు గంటల స్టార్ట్ చేసావా నేను ఏడుకి స్టార్ట్ చేయమన్నా కదా తెల్లవారు మరీ నిద్ర లేడు ఎందుకని చూడు కూడా సరిపోతుందా అవునమ్మా అడుగుతున్నాం మళ్ళా తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా మీకు ఇస్తున్నారా లేదా ఎవరిన డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా తెప్పించుకుంటున్నా గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు ఇక్కడ గేట్ ఈ నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో ఏంటా మీరిద్దరు ఇక్కడ ఉన్నారా సుబ్బరాజు తెలిసిన ఒక ఐడియా ఉంది చేశాను బాబాయ్ గారి టైం కానీ నలభై ఏళ్ళ నుంచి పార్టీ ప్రెసిడెంట్ ఐడియా ఉంది నిన్న ఐడియా ఉంది నువ్వమ్మా నువ్వు బూత్ ఇన్ఛార్జ్ ఇట్రా ఈ పక్క వీళ్ళు మీకు టచ్ లో ఉన్నారమ్మా మీ ఊరన్నా మీకు ఐడియా ఉందా కలుస్తా ఉంటాడా ఆయన ఈయన చెప్తారని సార్ ముందు అన్ని చెప్పాడు కదా ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు ఇంటింటికి వచ్చి చెప్పారు కదా పింఛన్ ఇస్తాం అన్ని చెప్పారు కదా ఇప్పుడు అన్ని ఇప్పించారు కదా వాళ్ళు ఇప్పుడు అమ్మా అందుకనే వాళ్ళ ద్వారా అన్ని చేస్తున్నాం మీకు అన్ని బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పావు ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడు అంత నువ్వు ఉండాలా ఎక్కడున్నావు ఇక్కడ ఉండాలా ఆ పెన్షన్ ఇస్తామంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు వస్తున్నారా ఉండి దగ్గరుండి ఏంటా నువ్వేనా